హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే లైఫ్ ఇన్సూరెన్స్లో కానీ ఎల్ఐసిలో కానీ పాలసీ చేయించుకున్న పర్సన్ ఆత్మహత్య చేసుకుంటే డబ్బులు వస్తాయా? ఫ్రెండ్స్, ఫస్ట్ ఇయర్లో అంటే పాలసీ రాయించిన ఫస్ట్ సంవత్సరం లోపు ఆత్మహత్య చేసుకుంటే రూపాయి రాదు ఫ్రెండ్స్. మనం కట్టిన డబ్బులే వెనక్కి వాపస్ ఇస్తారు. అది ప్రీమియం రూపకంగా కడతాం కదా, వాటిని మళ్ళీ వెనక్కి ఇస్తారు కానీ క్లెయిమ్ రాదు. పాలసీ హోల్డర్ రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం ఏదైనా కారణం చేత ఆత్మహత్య చేసుకుంటే ఎంత ఇన్సూరెన్స్ కవరేజ్ అయినా కంపెనీ వాళ్ళు ఇస్తారు, ఇవ్వాల్సిందే. దీనికి ఒక షరతు ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం జనవరి ఫస్ట్ తారీఖు నాడు ప్రీమియం కట్టే టైం అనుకోండి ఫ్రెండ్స్. మనం రెండో తారీఖు నాడు కానీ లేకపోతే ఓ ఇరవై రోజుల తర్వాత కానీ ముప్పై రోజుల తర్వాత కానీ కడితే క్లెయిమ్ రాదు. మామూలు పాలసీ ఇన్ఫోర్స్లో ఉంటాయి తప్ప రూపాయి రాదు. కాబట్టి ఏం చేయాలంటే పాలసీ ప్రీమియం కట్టే డేట్ లోపు మాత్రం ఖచ్చితంగా ప్రీమియం కడితే ఎంత ఇన్సూరెన్స్ అమౌంట్ అయినా కంపెనీ క్లెయిమ్ చేయాల్సిందే, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. కాబట్టి ఇదంతా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది కేవలం మీ అవగాహన కోసం మాత్రమే చెప్తున్నా, నన్ను తప్పు పట్టుకోవద్దు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.